ఉన్నత పదవి ఎందుకంటే చాలా చిన్నది, మేము ఏదో స్థాయిలో చూడాలనుకుంటున్నాను.
టౌన్ ప్రెసిడెంట్
నియోజకవర్గం.
ఈ రోజున ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్నటువంటి పసులూరు ఓబులేసు అన్న గారి నాయకత్వాన్ని అయితేనేమి, ఆయన యొక్క పోరాట పటిమను అయితేనేమి గుర్తించి వైఎస్ఆర్సీపీ నందు అనంతపురం జిల్లా అనంతపురం నియోజకవర్గం ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు ఆయనని ఈరోజు అభినందిస్తూ భవిష్యత్తులో ఈ పార్టీ పదవులే కాకుండా రాజకీయంగా మరెన్నో పదవులు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ కూడా వెన్నుదన్నుగా నిలవాలని చెప్పి ఆయనకు దేవుడు ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని చెప్పి ఓబులేష్ అన్నకు ఆ శక్తిని ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటున్నాం. జై హింద్.
తమ్ముడు ఓబులేసుకు గత 20 సంవత్సరాల నుంచి నాకు బాగా పరిచయము. ఓబులేసుకి ఇచ్చిన ఈ చిన్న పదవి అనిపిస్తుంది నాకు. అతను ఇంకా ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకునే మొదటి వాడిని నేను.
ఇతను ఒక వైఎస్ఆర్సీపీలోనే కాదు, ఇంతకు మునుపు ఎన్నో ఉద్యమాలు నడిపిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి నాకు తెలిసి ఇది చాలా చిన్న పదవే. ఇంతకన్నా పెద్ద పదవి ఇచ్చింటే నేను సంతోషించిండేవాడిని. కాబట్టి ఈయనకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరి దగ్గర కనెక్షన్ ఉంది, ఈయనకి ఓసీలో కూడా కనెక్షన్ ఉంది. కాబట్టి అటువంటి వ్యక్తికి ఈ పదవి వెన్నె చేస్తాడనడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. దీన్ని చాలా ఇంతవరకు చేసిన వాళ్ళందరికంటే ఎక్కువ చేస్తాడని చెప్పేసి నా యొక్క ప్రగాఢ విశ్వాసము. దీన్ని ఇచ్చినందుకు వైఎస్ జగన్ గారికి, తర్వాత అనంత వెంకటరమణారెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పసులూరు గారికి మన ముఖ్యమంత్రి సీఎం గారు ఆయన పదవి ఇచ్చినందుకు, ఎస్సీ సెల్ అధ్యక్షునిగా పదవి ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఆయన ఎన్నో పదవులు చేశాడు. ఇంతకుముందు చాలా పనుల్లో చాలా చురుకుగా పనిచేసేవాడు ఉద్యమాల్లో. అటువంటి అతనికి ఇది చాలా చిన్నదిగా అనిపిస్తుంది మాకు. కాకపోతే ఆయన ఇంకా అంచెలంచెలుగా ఇది పేరు తెచ్చుకోవాలని ఆయన ఎస్సీ వైఎస్ఆర్సిపి దాంట్లో చాలా మంచి మంచి వ్యక్తిగా ఎదగాలని కోరుకుంటూ ఆయన ఆశీర్వదిస్తూ, అత్తగా నేను ఆయన ఆశీర్వదిస్తూ ఇంకా బాగా పదవులు మంచి పదవులు తీసుకోవాలని కోరుకుంటూ అనంత వెంకటరామరెడ్డికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ముందుగా ఓబులేసు అన్నకి శుభాకాంక్షలు. ఎందుకంటే అన్న మేమంతా బ్యాచ్మేట్స్ డిగ్రీలో, నాకంటే పెద్దోడైనా కూడా పెద్ద డిగ్రీ బ్యాచ్మేట్స్, చాలా మృదు స్వభావి, మంచి చదువరి, మంచి జ్ఞాని, ఎన్నో ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నాడు, ప్రజల తరపున ఎన్నో పోరాటాలు చేశాడు. అలాంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అనంతపురం అర్బన్ ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా, నియోజకవర్గ అధ్యక్షునిగా ఈరోజు ఎన్నిక కాబడినాడు. అన్నకు శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ పదవి రావడానికి సహకరించినటువంటి అనంత వెంకటరామరెడ్డి సార్ గారికి, జగన్మోహన్ సార్ గారికి మేము మా ఎస్సీసీఎల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అన్న సామర్థ్యం నాకు తెలుసు, బాగా గట్టిగా పనిచేసి పార్టీ యొక్క పురోభివృద్ధికి, ఎస్సీ సమస్యలు పార్టీ దృష్టికి కానీ లేదా ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకోవడానికి తప్పకుండా పనిచేస్తాడు. అన్న ఉద్యమ పటిమ నాకు తెలిసి అన్న నేను ఎక్స్పెక్ట్ చేసినాము ఇంకా మంచి పదవి వస్తుందని. నాకు ఓబులేసు అంటే బాగా ఇష్టం. అయినా కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు. పార్టీలో పదవి అనేది ముఖ్యం కాదు, పోరాటం చేసే శక్తి ఉంది. ఈ పదవి కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవడానికి, పోరాటానికి వెనుకాడకుండా ఓబులేసు అన్న మేమందరం కూడా సపోర్ట్గా అండగా ఉంటూ, ఆయన తోడుగా ఉంటూ తప్పకుండా పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ ముందు పోయేదాని కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకునే దానికోసం మేమంతా గట్టిగా పనిచేస్తామని ఈ సందర్భం తెలియజేసుకుంటూ, మరి ఓబులేసు అన్న అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్కే కాదు, జిల్లా రాష్ట్రం మొత్తం తెలిసిన వ్యక్తి. తప్పకుండా అన్నకి మంచి జరగాలని, ముందు ముందు ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటూ మరి అన్నకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కనబడాలి
వైఎస్ఆర్ పార్టీ ఎస్సీ విభాగం నియోజకవర్గ అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదే నాకు ఇది పదవి అనుకోవడం వల్ల బాధ్యత అనుకుంటున్నాను. భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీ కోసం, అదేవిధంగా దళితుల కోసం మరింత ఎక్కువ కృషి చేయడానికి, పోరాటం చేయడానికి నాకు ఈ బాధ్యత అప్పగించారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి నా యొక్క శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన కూడా గట్టిగా పోరాటం చేయడానికి పార్టీ ఆదేశాల మేరకు మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
కనబడాలి.
వైఎస్ఆర్ పార్టీ ఎస్సీ విభాగం నియోజకవర్గ అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదే నాకు ఇది పదవి అనుకోవడం వల్ల బాధ్యత అనుకుంటున్నాను. భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీ కోసం, అదేవిధంగా దళితుల కోసం మరింత ఎక్కువ కృషి చేయడానికి, పోరాటం చేయడానికి నాకు ఈ బాధ్యత అప్పగించారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి నా యొక్క శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన కూడా గట్టిగా పోరాటం చేయడానికి పార్టీ ఆదేశాల మేరకు మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.